రేపే Bhudavaram, అమావాస్య కంటే ముందు వస్తున్నటువంటి రోజు కనుక Repu Bhudavaram రోజున మర్చిపోకుండా కేవలం ఒకే ఒక్క పసుపు నీళ్ళ గ్లాస్తో, అంటే ఒకే ఒక్క గ్లాసు pasupu nititho ఈ పరిహారం చేయండి. ఇక మీ జన్మ ధన్యమవుతుంది. అంతేకాదు మీ ఇంట్లో నుండి దుష్టశక్తులు తొలగిపోతాయి. ఇంట్లో నుండి దుష్టశక్తులు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. మనకే తెలియకుండా శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. మన కళ్ళ ముందే ఎన్నో అంటే చెడు శక్తులు ఉంటాయి. వాటి వల్ల మనం చాలా రకాల సమస్యలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఆ యొక్క చెడు సమస్యల వల్ల మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము. చెడు సమస్యలు, చెడు బాధల వల్ల కష్టాలు అనేక రకాలుగా ఎదురవుతూనే ఉంటాయి. అలాంటి కష్టాలు, సమస్యలు, దరిద్రాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మనం ఆనందంగా ఉండాలి. జీవితంలో చాలా సంతోషంగా ఉండాలి అంటే అనుకుంటే గనక తప్పకుండా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో నుండి సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కుటుంబంలో ఎలాంటి రకమైనటువంటి సమస్యలు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. మన జీవితంలో మంచిగా ఎదగాలి అని ప్రతి ఒక్కరం అనుకుంటూ ఉంటాము. మనం జీవితంలో ఎదగాలి అంటే ఫస్ట్ మనకి దైవానుగ్రహం ఉండాలి. దైవం యొక్క అనుగ్రహం ఉంటే ఇక కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇలా దైవం యొక్క అనుగ్రహం అనేది ఉండాలి అన్న దైవానుగ్రహంతో సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి రావాలి అన్న తప్పకుండా Repu ఎంతో పవిత్రమైనటువంటి రోజున ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా మన సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఈ యొక్క సమస్యలు అనేవి తొలగిపోతే ఇక మనకు కష్టాలు అనేవి లేకుండా ఉంటాయి. ఈ సమస్యలను ఎలా తొలగించుకోవాలి ఏంటి అంటే గనక ముఖ్యంగా Repu అమావాస్య కంటే ముందు వస్తున్నటువంటి రోజు, Repu ఎంతో పవిత్రమైనటువంటి రోజు Bhudavaram కనుక Repu Bhudavaram అలానే అమావాస్య కంటే ఆషాఢ అమావాస్య కంటే ముందు వస్తున్నటువంటి రోజు కనుక Repu ఈ చిన్న పరిహారం చేస్తే మీ యొక్క కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు ఎలాంటి కోరిక కోరినా నెరవేరుతూ ఉంటుంది. మీ చుట్టూ ఉండేటటువంటి దుష్టశక్తుల చెడు ప్రభావం కూడా తొలగిపోతుంది. దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది.
కనుక రేపు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారాన్ని ఎలా చేయాలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. పసుపు అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. పసుపు అంటే ఎంతో మంచి పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. పసుపు వల్ల మన చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోతాయి. పసుపు వల్ల మన కష్టాలు, మన దరిద్రాలు కూడా తొలగిపోతాయి. పసుపు అనేది మన నెగిటివిటీని ఖచ్చితంగా తొలగిస్తూ ఉంటుంది. కనుక ఈ యొక్క పసుపు ఏదైతే ఉందో అది మన సమస్యలను, దరిద్రాన్ని తొలగించేటటువంటి శక్తిని కలిగి ఉంటుంది. కనుక మర్చిపోకుండా పసుపుతో ఈ పరిహారాన్ని చేయండి. ఇక రేపు పసుపుతో ఈ పరిహారాన్ని చేయటం వల్ల ఖచ్చితంగా మన ఆర్థిక సమస్యలు, ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఇలా అనేక రకాల సమస్యలను తొలగించుకోవాలి అంటే మనకు పసుపు అనేది చాలా అంటే ఈజీగా కూడా దొరుకుతూ ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇంట్లో పసుపు అనేది ఉంటుంది. మనకు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. కుటుంబంలో అనేక రకాల సమస్యలు, బాధలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. అలా మనకు సమస్యలు వచ్చినప్పుడు మనం జీవితంలో సంతోషంగా ఉండలేము, మనం జీవితంలో ఆనందంగా ఉండలేము. దానికోసం మనం పెద్ద పెద్ద పండితులను సంప్రదిస్తూ ఉంటాము. అలాంటి సమయంలో డబ్బులు అధికంగా ఖర్చు పెట్టి మరి మనకు ఏదైతే మన సమస్యకి కారణం ఏదైతే దుష్టశక్తి ఉందో, అడ్డుపడుతూ ఉందో, ఆ దుష్టశక్తిని తొలగించుకోవటం కోసం మనం ఆ డబ్బులను ఖర్చు పెట్టి మరి ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. ఇక అలా కాకుండా మన ఇంట్లో ఉన్నటువంటివే, మన ఇంట్లోనే ఉండేటటువంటి ఎన్నో రకాల వస్తువులు అనేవి మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులను తొలగిస్తూ ఉంటాయి. కానీ మనం వాటిని గ్రహించలేకపోతూ ఉంటాము. మన చుట్టూ ఉండేటటువంటి యొక్క చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మనం జీవితంలో ఎదగలేకపోతూ ఉంటాము కూడా. అలా మనం జీవితంలో ఎదగలేక అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాం కదా. వాటి నుండి విముక్తిని పొందాలి అన్నా, వాటి నుండి బయటపడాలి అన్నా, కష్టాలు తొలగిపోవాలి అన్నా మనకు రేపు అమావాస్య కంటే ముందు వచ్చేటటువంటి ఈ యొక్క Bhudavaram రోజున ఈ యొక్క పసుపు nititho, కేవలం ఒకే ఒక గ్లాసు పసుపు nititho ఈ పరిహారం చేస్తే ఇక కష్టాలు అనేవి ఉండవు అని చెప్పుకోవచ్చు. సమస్యలు అనేవి తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అనేవి తొలగిపోయి ఇక పసుపు నీళ్లు అనేవి ఎంతో పవిత్రమైనటువంటివి. ఈ పసుపు nititho మనం ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కూడా మన సంపద అనేది పెరుగుతుంది. పసుపు nititho చేసేటటువంటి ఈ పరిహారం వల్ల సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఖచ్చితంగా కూడా సమస్యలు, దరిద్రాలు అన్నీ తొలగిపోయి అదృష్టం అనేది విపరీతంగా కలిసి వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ రోజున చేసేటటువంటి ఈ పరిహారాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా మన సమస్యలను, దరిద్రాలను తొలగించి మనకు ఒక మంచి పాజిటివ్ ఎనర్జీని కలిగింపజేస్తూ ఉంటుంది. అయితే మరి ఈ రోజున మనం ఏ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ పరిహారం కోసం మనం ఒక గ్లాసుని తీసుకోవాలి. అది కూడా గాజు గ్లాసు అయి ఉండాలి. గాజు గ్లాసుని తీసుకోవాలి. తర్వాత ఆ యొక్క గాజు గ్లాసుని తీసుకున్న తర్వాత అందులో కొద్దిగా పసుపుని వేయాలి. అలా అందులో కొద్దిగా పసుపుని వేసిన తర్వాత దానిని బాగా మిక్స్ చేయాలి, అంటే బాగా కలపాలి. ఇలా మనం ఆ పసుపుని బాగా కలిపిన తర్వాత పసుపు పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇక గాజు గ్లాసు అనేది మనకు నెగిటివ్ శక్తులను తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. కనుక గాజు గ్లాసుని తీసుకోవాలి. గాజు గ్లాసుని తీసుకొని ఈ పరిహారం చేయాలి. గాజు గ్లాసులో కొంచెం పసుపుని వేసి అందులోనే నీటిని పోయాలి. అలా పసుపు నీరు రెండు కూడా బాగా మిక్స్ చేయాలి. బాగా కలిపిన తర్వాత అందులో ఒక చిల్లర కాయిన్ అంటే చిల్లర నాణెం ఏదైనా సరే ఒకటి వేయండి. అంటే రూపాయి కాయిన్ కావచ్చు, 5 రూపాయల కాయిన్ కావచ్చు, 10 రూపాయలది కావచ్చు. ఇలా ఏదో ఒక చిల్లర కాయిన్స్ని తీసుకొని ఆ యొక్క గాజు గ్లాసులో వేయండి. అలా వేశాక వాటిని బాగా కలిపి ఆ నీటిని తమలపాకుతో కానీ లేదా ఏదైనా ఒక ఆకుని తీసుకొని ఆ నీటిని ఇల్లంతా కూడా గోడలపైన చల్లండి. ఇలా రేపు అంటే గురువారం కంటే అమావాస్య కంటే ముందు వస్తున్న Bhudavaram రోజున మీ ఇంట్లో పసుపు నీటిని ఇలా చల్లటం వల్ల సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా మీరు ఎలాంటి సమస్యను ఎదుర్కొంటున్నా, ఏ రకమైనటువంటి కష్టం ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇలా అనేక రకాల కష్టాలు, సమస్యలు, దరిద్రాలు అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక మన చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అనేక రకాల సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వచ్చి మన చుట్టూ ఉండేటటువంటి నెగిటివ్ శక్తులు, మనకు అదృష్టం కలగకుండా ఆపేటటువంటి దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇలా దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావం అనేది ఖచ్చితంగా తొలగిపోయి మనకు అనుకూలమైనటువంటి ఫలితాలు అనేవి ఉంటాయి. కనుక మన చుట్టూ ఉండే నెగిటివ్ శక్తులను, దుష్ట శక్తులను తొలగించుకోవటానికి రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు, ఆషాఢ మాసంలో చివరి Bhudavaram అని కూడా చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క ఆషాఢ మాసంలో చివరి Bhudavaram రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. ఖచ్చితంగా మీకు ఉన్నటువంటి సమస్యలు అయితే తొలగిపోతాయి. పసుపు అనేది ఎంతటి చెడు శక్తిని అయినా తొలగిస్తుంది. అలానే రేపు Bhudavaram కనుక అందులో పచ్చ కర్పూరాన్ని కొద్దిగా వేయండి. ఈ యొక్క పచ్చ కర్పూరం అనేది నెగిటివ్ శక్తులను తొలగిస్తుంది. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీని నింపుతూ ఉంటుంది. ఈ పచ్చ కర్పూరం వల్ల మన చుట్టూ ఉండే అనేక రకాల చెడు శక్తులు, చెడు ప్రభావాలు సైతం తొలగిపోతాయి. దుష్ట శక్తుల నుండి కూడా మనం బయటికి వస్తాము అని చెప్పుకోవచ్చు. దుష్ప్రభావాలు కూడా తొలగిపోతాయి. ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక రేపు ఎంతో పవిత్రమైనటువంటి రోజు. అలానే Bhudavaram, ఆషాఢ మాసంలో చివరి Bhudavaram, అమావాస్య కంటే ముందు వస్తున్నటువంటి రోజు కనుక రేపు మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే ఖచ్చితంగా కటిక దరిద్రులు కూడా ఇలా ఎంతో పవిత్రమైనటువంటి Repu Bhudavaram రోజున ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది అని శాస్త్రం మనకి చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. అందువల్ల Repu మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయండి. మీ చుట్టూ ఉన్నటువంటి చెడు శక్తులను తొలగించుకోండి. గ్రహ బాధలను కూడా తొలగించుకోండి. గ్రహాల యొక్క అనుకూలతతో మీ చుట్టూ ఉండే దరిద్రాలు, సమస్యలు తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. కనుక Repu ఎంతో పవిత్రమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ చిన్న పరిహారం చేస్తే ఇక సమస్యలు అయితే ఖచ్చితంగా కూడా తీరిపోతాయి. మన చుట్టూ ఏ రకమైన సమస్యలు ఉన్నా ఖచ్చితంగా సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, Repu ఆషాఢ మాసంలో చివరి Bhudavaram రోజున ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి మంచి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.